పాకిస్తాన్ పరిస్థితి పుండు మీద కారం చల్లినట్లుగా తయారైంది. ఛాంపియన్ ట్రోఫీని మొదలైనప్పటి నుంచి, అంటే ఛాంపియన్ ట్రోఫీ ఎప్పుడైతే మొదలుపెట్టిందో అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ పరిస్థితి చాలా దయనీయ పరిస్థితిగా తయారైంది. ఎందుకంటే మొదట్లోనేమొచ్చి ఛాంపియన్ ట్రోఫీ నిర్వర్తించడానికి అనేక విధాలుగా స్పాన్సర్ను తీసుకురావడానికి నానా కష్టాలు పడ్డది. సరే, అందరూ స్పాన్సర్స్ అందరూ ఓకే అయ్యారనే సమయానికి భారతదేశం మేము ఆడము పాకిస్తాన్ గడ్డ మీద అని చెప్పింది. దాంతో భారతదేశం కనుక ఆడకపోతే మరి స్పాన్సర్లు అందరూ వెనక్కి వెళ్ళిపోతామన్నారు. దాంతో చచ్చినట్లుగా హైబ్రిడ్ పద్ధతిని దుబాయ్లో ఆడడానికి ఒప్పుకుంది. సరే, దుబాయ్లో ఆడడానికి ఒప్పుకుంది కదా అంటే దుబాయ్లోనే ఏం చేశారు మన వాళ్ళు, ఓడించారు పాకిస్తాన్. దాంతో సెమీస్కి దూరం అయిపోయింది. సరే, సెమీస్కి దూరమైన ఛాంపియన్ ట్రోఫీని అయితే నిర్వహించాలి కాబట్టి కండక్ట్ చేసే పద్ధతిలో అన్ని విధాలుగా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేసింది. సరే, ఇప్పుడు మళ్ళీ ఆ పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐ ఉగ్రవాద సంస్థతో పాటు మరొక కొన్ని ఉగ్రవాద సంస్థలు అయితే ఇప్పుడు బెదిరింపులకు పాల్పడుతున్నాయి. దీంతో పాటు ఇంటెలిజెన్సీ వర్గానికి కూడా ఈ బెదిరింపు కాల్స్ వచ్చాయి. పైగా ఏదో ఒక రోజు కిడ్నాప్ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఖచ్చితంగా కిడ్నాప్ చేస్తే కనుక ఆ పాకిస్తాన్ పరువు పోతుంది. దానికోసం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు మరికొంత పెంచింది పాకిస్తాన్. ఇలాంటి సమయంలో ఇప్పుడు పంజాబ్ ప్రావిన్స్కి చెందినటువంటి పోలీసులు ఈ కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లకి రామని నిరాకరించారు. ఇప్పటికే చాలామంది ఈ క్రికెటర్లు ఆడే స్టేడియం నుంచి బస చేసే హోటళ్ళ వరకు కూడా మొత్తం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లలో భాగంగా పంజాబ్ ప్రావిన్స్ పోలీసులు అయితే ముందుకు రావడం లేదు. ఇప్పటికే దాదాపు 110 మంది పోలీసులు అయితే ఈ విధులకి నిర్వర్తించలేదనే ఉద్దేశంతో వాళ్ళనైతే సస్పెండ్ చేసింది పంజాబ్ ప్రభుత్వం అయితే. కానీ వాళ్ళు ఎందుకు రావడం లేదని ఆరా తీస్తే పని ఒత్తిడితో పాటు మేము సెమీస్లో మనం ఆడట్లేదు కదా, ఎందుకు మరి మేము ఈ కాపలా కాయాలి, మేము ఎందుకు ఈ భద్రతలో పాల్గొనాలి, మాకేంటిది అసలు పాకిస్తాన్ మన వాళ్ళే ఆడనప్పుడు మాకేంటి సంబంధం అన్నట్లుగా ఇప్పుడు వీళ్ళు తయారయ్యారు పోలీసులు అందరూ కూడా. దాంతో ఇప్పుడు 110 మంది పోలీసులు వెంటనే తక్షణంగా సస్పెండ్ చేశారు. దానివల్ల మిగతా పోలీసులు భయపడి వస్తారు అని, కానీ వాళ్ళు కూడా ముందుకు కదలడం లేదు. తీసుకుంటే జాబులు తీసుకోండి, మాకేం నష్టం లేదన్నట్లుగా వాళ్ళు ఉన్నారు. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో పాకిస్తాన్ ఉంది. ఈ కండక్ట్ చేయకపోతే పరువు పోతుంది, కండక్ట్ చేసి ఈ ఉగ్రవాదాలు కట్టడి చేయకపోయినా పరువు పోతుంది. ఏ ఒక్కరు పొరపాటున కిడ్నాప్ అయినా లేదంటే ఏ ఒక్కరికి ప్రమాదం జరిగినా కానీ ఇప్పుడు పాకిస్తాన్ విపరీతమైనటువంటి చెడ్డ పేరును మూటగట్టుకోవాల్సి వస్తుంది. పైగా ప్రపంచానికి సమాధానం చెప్పాలి. దీనివల్ల పాకిస్తాన్కి ఉన్న కొద్దో గొప్ప ఆ పరువు కూడా పోతుంది. ఆర్థిక వనరుల మీద రావు, ఈ స్పాన్సర్లు వెళ్ళిపోతారు. చాలా భయమైనటువంటి పరిస్థితి, చాలా గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది.